ఆంధ్రప్రదేశ్లోని నగరి మాజీ mlaroja గురించి మనందరికీ తెలుసు. జబర్దస్త్ నుంచి ఫేమ్ అయిన రోజా అంతకుముందే సినిమా హీరోయిన్ అని అందరికీ తెలుసు. ఇప్పుడు రోజా గారు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. అలాగే pavankalyan మీద కూడా ఒంటికాల మీద లేచేవారు. ఇప్పుడు ఓడిపోవడంతో మరి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు విపరీతంగా lokesh ని, వీలైతే lokesh మదర్ని, చంద్రబాబుని, దత్తపుత్రుడని పవన్ని మరి జగన్ వారసురాలిగా తిట్ల పురాణమే ఆమె పెట్టుకున్నారు ప్రతి ప్రెస్ మీట్లో కూడా. మరి తన నియోజకవర్గమైన నగరి మీద ఇంత దృష్టి మరి నగరి మీద అప్పుడు పెట్టకపోవడం వల్లనే ఓడిపోయిందని చెప్పేసి పరిశీలకులు ఇప్పుడు చెప్తున్నారు. ఆవిడ నోరు పారేసుకోవడం వల్లనే దాదాపు మరి ప్రజలు చీత్కరించుకున్నారని చెప్తున్నారు. ఇప్పుడు రోజా గారు ఈ మధ్య మరి chennai వెళ్ళారు, స్టాలిన్ని కూడా కలిశారు తన భర్తతో కలిసి. ఆవిడ మరి ఎందుకు కలిశారో ఏంటో తెలియదు కానీ సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు, చంద్రబాబు నాయుడుని మరి తెలుగుదేశంలో ఉన్నప్పుడు నన్ను మోసం చేశాడు, తెలుగుదేశంలో నన్ను తొక్కేయాలని చూశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో చేరింది, ఎమ్మెల్యే అయింది. ఆ తర్వాత విపరీతమైన జగన్ మీద ప్రేమ ఉన్నట్టు ఆమె పలు సందర్భాల్లో చెప్తూ చంద్రబాబు నాయుడిని విపరీతంగా తిట్టింది. అరెస్ట్ అయిన సమయంలో కూడా అది అరెస్ట్ కావడం అది సరైన నిర్ణయం తీసుకున్నారు కేసు విషయంలో అని చెప్పి కూడా ఆమె ఘాటుగా, అందరికంటే ఘాటుగా విమర్శించడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఆవిడ వైఎస్ఆర్సీపీలో కూడా కొనసాగే అవకాశం లేదని తెలుస్తుంది. అలాగే తెలుగుదేశానికి కూడా వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉండదు, ఈవిడ వెళ్ళాలని కూడా అనుకోదు. కాబట్టి తాజాగా బీజేపీలో చేరాలని, భారతీయ జనతా పార్టీలో చేరాలని పెద్దలకు, ఢిల్లీ పెద్దలకు కూడా టచ్లోకి వెళ్ళినట్టు, రాష్ట్ర bjp నాయకులకు సత్యకుమార్ మరియు పురంధరేశ్వరికి కూడా టచ్లోకి వెళ్ళినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీలో చేరడానికి ఆమె రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇప్పుడు భర్తతో కలిసి chennaiకి హడావిడిగా వెళ్ళి స్టాలిన్ కూడా కలిసి పుష్పగుచ్చం ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఇప్పుడే గెలవలేదు, అప్పుడెప్పుడో గెలిచాడు, పుష్పగుచ్చం ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అక్కడ డిఎంకేలో చేరడానికైనా ఆమె అవకాశం ఉంటే అక్కడ కూడా ప్రయత్నిద్దామని చూస్తుంది. ఎందుకంటే ఏపీలో పూర్తి స్థాయిలో జగన్ని నమ్ముకొని, వైఎస్ఆర్సీపీని నమ్ముకొని పెద్ద ఎత్తున నోరు పారేసుకోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అత కొనసాగడం మంచిది కాదనేసి ఆమెకు సన్నిహితులు సలహా ఇచ్చినట్టు ఉన్నది. అయితే డిఎంకేలో కూడా ఆమెను రాణించే పరిస్థితి లేదని తెలుస్తుంది. అయితే అన్న డిఎంకేలో చేరుదామనే ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ తాజాగా మాత్రం ఈ ఏపీ ఎన్నికల్లో ఆమె ఫేమ్ అయి ఉన్నారు కాబట్టి ఏపీ ఎన్నికల్లో మరి ఎన్నికల్లో ఏపీలో ప్రజల్లో ఆమె ఇక్కడే కొంచెం ఎక్కువగా chennai కంటే, తమిళనాడు కంటే మనకే తెలుగు వాళ్ళకే ఎక్కువ సుపరిచితం కాబట్టి ఆమె మరి బీజేపీలోనే చేరాలి అనేసి ఆమె సన్నిహితులు ఎక్కువ శాతం వాళ్ళు ఒత్తిడి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆవిడ కూడా ఎక్కువ ఆమె చూపు బీజేపీలో చేరాలని చూస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఐదేళ్ళు ఇంకా సీన్ లేదు. మరి చంద్రబాబు నాయుడు అసలు దగ్గరికి రానిచ్చే పరిస్థితి ఉండదని ఆమెకు తెలిసి మరి bjp అయితే కరెక్ట్గా ఉంటుంది. అసలు ఏదైనా విషయం కేసుల విషయం కానీ ఏదైనా కేసులు పాతవి ఉన్నా కొత్తగా అక్రమ కేసులు ఉన్నా పెట్టడానికి వీలు ఉండదు కదా, bjp అయితే ఇంకా ఎలాంటి టచ్ చేసే పరిస్థితి ఉండదని ఆవిడ అనుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతూ ఉంది. మరి ఆవిడ తమిళనాడు వెళ్తుందా, అనా డిఎంకేలో చేరుతుందా, డిఎంకేలో చేరుతుందా, లేదంటే మరి జబర్దస్త్ జడ్జిగానే వెళ్తుందా, లేదంటే భారతీయ జనతా పార్టీలో చేరుతుందా, మనందరం వేచి చూడాల్సిందే.